చైనా ఆలోచనలను రాహుల్ గాంధీ అమలు చేస్తున్నారంటూ కేంద్ర మంత్రి బండి సంజయ్ హాట్ కామెంట్స్ చేశారు. అందులో భాగంగానే బంగ్లాదేశ్ ఘటనపై నోరు మెదపడం లేదన్నారు. నెహ్రూ కుటుంబం కోసం కుల, మత, ప్రాంతాల పేరుతో ప్రజల మధ్య కాంగ్రెస్ చిచ్చు పెట్టిందన్నారు. అంబేద్కర్ ఆలోచనలను రూపుమాపేందుకే కాంగ్రెస్ కుట్ర చేస్తుందన్నారు. ఇక నెహ్రూ అరాచకాల వల్లే విభజన గాయాలు వెంటాడుతున్నాయన్నారు. మైనారిటీ సంతుష్టీకరణ విధానాలే దేశ అనిశ్చితికి కారణమన్నారు. ఇక కాంగ్రెస్ చేసిన పాపాలను బీజేపీ కడిగే పని చేస్తే తప్పు పడతారా అంటూ ప్రశ్నించారు కేంద్ర మంత్రి బండి సంజయ్.
కానీ కాంగ్రెస్ పార్టీ ఈ దేశ స్వాతంత్ర్యాన్ని కేవలం నెహ్రూ కుటుంబానికి మాత్రమే లాభం జరిగే విధంగా నెహ్రూ కుటుంబ భజన చేయడమే లక్ష్యంగా కాంగ్రెస్ పార్టీ ఇన్ని రోజులు ఈ దేశంలో వ్యవహరించింది. చరిత్రను తిరగమరు తెరమరుగు చేసే ప్రయత్నం కాంగ్రెస్ పార్టీ చేసింది. అందుకే భారతీయ జనతా పార్టీ ఎట్టి పరిస్థితుల్లో చరిత్రను తెరమరుగు చేసే ప్రసక్తి లేదు. మహనీయుల చరిత్రను రాబోయే తరలకు తరతరాలు ఉండాలని చెప్పి ఒక ఆలోచనతోని ఇవాళ ఈ కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. ఈ దేశాన్ని చీల్చింది కాంగ్రెస్ పార్టీ. మైనార్టీ సంతుష్టీకరణ విధానం అవలంబిస్తూ చీల్చింది కాంగ్రెస్ పార్టీ. నెహ్రూ యొక్క అరాచకం వల్ల, నెహ్రూ యొక్క అనాలోచిత విధానాల వల్ల లక్షలాది మంది ఆ రోజు ప్రాణత్యాగం చేసిర్రు, కోట్లాది మంది నిరాశ్రులైనరు. దానికి కారణం నెహ్రూ యొక్క అనాలోచిత విధానాలు. అదే బంగ్లాదేశ్లో మా అంత దారుణ మారణం ఉన్న జరుగుతుంటే రాహుల్ గాంధీ అనే వ్యక్తి ఇంతవరకు మాట్లాడతలేడు. రాహుల్ గాంధీ మాట్లాడే భాష ఏంటంటే శ్యామ్ పిట్రోడా అమెరికా భాష, అంకుల్ అంకుల్ శ్యామ్ పిట్రోడా భాష, అమెరికా భాష రాహుల్ గాంధీ మాట్లాడుతుండే. వాళ్ళ వాళ్ళ చైనా ఏది వద్దంటే రాహుల్ గాంధీ అది పాటిస్తాడు. వద్దన్న దాన్ని రాహుల్ గాంధీ చైనా ఏది చెప్తే రాహుల్ గాంధీ దాన్ని మాత్రమే పాటిస్తాడు. చైనా విధానాలను, చైనా ఆదేశాలను పాటించే వ్యక్తి రాహుల్ గాంధీ.